భగవద్గీత వాహిని సమూహ సభ్యులందరికీ నమస్సులు. మీ అందరి యొక్క ఆదరణ, ఆసక్తి, ఆధ్యాత్మికత దృక్పథము వలన ఇంచుమించుగా భగవద్గీతలోని 700 శ్లోకాలని 3 సార్లు చదువుకునేటువంటి భాగ్యం నాకు కలిగింది. ముందుగా మొదటిసారి 700 శ్లోకాలని ఒకసారి చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ అందులోంచి ముఖ్యమైన శ్లోకాలు అని చెప్పని కొన్ని ఒక 57 శ్లోకాల వరకు చెప్పడం, తర్వాత మళ్ళీ ఇంకొకసారి 700 శ్లోకాలు చెప్పడం. అయితే ఇంతకు పూర్వము ఎక్కడా కూడా దానికి ఎటువంటి భద్రపరిచిన అంటే ఎటువంటి యూట్యూబ్లో కానీ ఎక్కడా దాన్ని రికార్డ్ చేయలేదు. ఇప్పుడు మాత్రం 700 శ్లోకాలని యూట్యూబ్ ఛానల్లో వాటిని లింక్ ద్వారా అప్లోడ్ చేయడం జరిగింది. కనుక దీనికి ముందుగా గ్రూప్ అడ్మిన్ ఆదిత్య దత్తుకి నా యొక్క కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ సమూహంలో అత్యంత గొప్పదైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులచే రచింపబడినటువంటి సౌందర్యలహరి అనేటువంటి కావ్యంలోని శ్లోకాలని విశ్లేషించాలని, వ్యాఖ్యానం చేయాలని మనసులో స్ఫురించింది. భగవద్గీతకి సౌందర్యలహరికి చాలా తేడా ఉంది. భగవద్గీత మనకి ఏ రకంగా ప్రవర్తించాలి, ఏ రకంగా ఉండాలి, వ్యక్తిత్వ వికాసానికి, మానసిక దృఢత్వానికి, ఆధ్యాత్మిక మార్గంలో ఒక పయనించడానికి తగినటువంటి మార్గం వేస్తుంది భగవద్గీత. సౌందర్యలహరి అంతకు మించి ఇంకొక మెట్టు ముందరికి వేసి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి మనకి ఇంకా అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూపించేటువంటి అవకాశం కల్పిస్తుంది. శంకర భగవత్పాదులు రచించినటువంటి సౌందర్యలహరి స్తోత్రము భక్తి సాహిత్యంలో శిరోభూషణం. ఇది మంత్రము, తంత్రము, యంత్రము, యోగము, కవితా సౌందర్యము వీటన్నిటితో కూడినటువంటి గొప్ప స్తోత్ర గ్రంథం. అయితే ఈ శ్లోకాలని వివరణ, వ్యాఖ్య లేకుండా అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందువల్లనే ఈ గ్రంథానికి సంస్కృత, ఆంధ్ర భాషల్లో చాలా చాలా వివరణ గ్రంథాలు వచ్చాయి. కనుక అటువంటి గొప్ప గ్రంథమైనటువంటి సౌందర్యలహరిని రోజుకు ఒక శ్లోకాన్ని కొంచెం సంస్కృతంలో ఉండేటువంటి శ్లోకము, పైగా 4 పాదాలు ఉంటాయి ఇందులో. కనుక ఒక చిన్న పదవిభాగం చెప్పి శ్లోకానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా ఈ ప్రయత్నాన్ని అందరూ అభినందించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.